నంద్యాల రామకృష్ణ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు రహదారి భద్రతపై అవగాహన ఉండాలన్న ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా. నంద్యాల పట్టణంలోని స్థానిక రామకృష్ణ డిగ్రీ కాలేజీ ఆడిటోరియంలో కాలేజీ విద్యార్థులకు రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా రోడ్డు ప్రమాదాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ విద్యార్థులు నిబంధనలను పాటిస్తూ మిగిలిన వారికి ఆదర్శంగా ఉండాలని అన్నారు. యువత ఎక్కువగా ప్రమాదాలకు గురవుతున్నారని, నిబంధనలను పాటించకపోవడమే అందుకు కారణమని పేర్కొన్నారు. చట్టాలు ఉన్నది ప్రజల రక్షణ కోసమేనని, వాటిని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ద్విచక్ర వాహనం నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని, నాలుగు చక్రాల వాహనం నడిపేవారు సీటు బెల్ట్ ధరించాలని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపడం అత్యంత ప్రమాదకరమని విద్యార్థులకు సూచించారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం చట్టవిరుద్ధమని తెలిపారు. అదేవిధంగా యువత ఎక్కువ మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నారని, వారి వల్ల ఇతరులు ప్రమాదాలకు గురవుతున్నారని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, లేకుంటే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
కానీ బయట మోటార్ సైకిల్ మీద పోవడము అడిగితే ఏం చేస్తుంటే అంటే కోర్టుకు పంపిస్తే 1000 రూపాయలు, 1500 వాళ్ళకు ఆ పని చేసి పెట్టడానికైనా రావాలి. అందుకు దీని మీద మనము ఈ రోజు ఇంతకుముందు ఒకసారి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశాము. అప్పుడు ఎంతమంది వచ్చినారు ఒకసారి దయచేసి చేతులు ఎత్తండి అందరూ. మనకు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా. మీరు మీటింగ్ ముందు, మీటింగ్ తర్వాత ఏమన్నా రోడ్డు అరుణ్ నేను చెప్పిందంతా ఊరికే వేస్టా, ఏమన్నా ఉపయోగం ఉందా? ఆ? మీరు ముఖ్యంగా చదువు, మామూలుగా చదువు అనేది అందరికీ ఇంపార్టెంటే, కానీ విజ్ఞానం అనేది ఉండాలి మనకు సమాజంలో. మన ముఖ్యం. మనం బయట రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎట్లా బిహేవ్ చేయాలా, మనం ఎట్లా డ్రైవ్ చేయాలా అనేది ఇంపార్టెంట్ మనకు. చాలా నాలెడ్జ్ అని చెప్పి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్ పెట్టు. మద్యం సేవించి వాహనం నడపరాదంటే
మనల్ని చూసి ఆగదు. మనల్ని చూసి ఆగుతుందా? మనం దూరకూడదు, ఎటువంటి పరిస్థితుల్లో లోపలికి దూరకూడదు. నిదానంగా మార్జిన్ చూసుకొని మనకు బండి పోయే అవకాశం ఉందా లేదా చూసుకొని మాత్రమే మనము బండిని నడపాలి. అంతే తప్ప మనం వస్తున్నాం కదా వాడెవడో చూసి ఆపుతాడు అనుకుంటే మాత్రము బండి ఎవరు ఎవరి కోసం ఆపరు. ప్రమాదం జరిగితే మళ్ళా మీరే బాధపడతారు. ఇప్పుడు ఇవన్నీ మేము పాంప్లెట్స్ కొట్టించినాం. ఇవన్నీ కొత్తవి, as per GO issued by Government of Andhra Pradesh. మనకు 1-3-2025 నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ కొత్త చలానాలు ఇంప్లిమెంట్ చేయమని చెప్పి చెప్పింది. కానీ కొన్ని కొన్ని ఇబ్బందుల వలన ఇప్పుడు ఇంకా 1/3 నుంచి మనం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాము. రేపు 1/4 నుంచి కంపల్సరీ ఇంప్లిమెంట్ అవుతుంది. తర్వాత మీరు దయచేసి, సార్ 5,000 కట్టాలనా, మా నాన్న రైతు, మేము చిన్న కూరగాయల వ్యాపారం చేసుకుంటాము, తర్వాత లేకపోతే <clears throat> మా ఫాదరు చిన్న వ్యాపారస్తుడు, మాకు డబ్బులు లేవు, మేము స్టూడెంట్స్, మేము ఒకసారి క్షమించండి అంటే క్షమిస్తారా?